Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త, కౌలు రైతులకు పంట రుణం. ఇకపోతే వార్తల్లోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద ఉన్న తెల్ల బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే దాని తర్వాత ఒక బెల్ ఐకాన్ వస్తుంది ఫ్రెండ్స్, గంట సింబల్. ఈ గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా నా ఛానల్లో పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం గురించి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ ఎప్పటికప్పుడు సంబంధించిన సమాచారాలు నేను మీకు చెప్పడం నా ఛానల్లో జరుగుతుంది. ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. కౌలు రైతులకు పంట రుణం. సన్న చిన్నకారు రైతులకు ఇచ్చినట్లే వ్యవసాయ కార్మికులకు కూడా ఇస్తున్నారు. అలాగే వడ్డీ వ్యాపారుల వలలో చిక్కుకున్న బాధితులకు 1,00,000 రూపాయల రుణం ఇవ్వబోతున్న ప్రభుత్వం. ప్రాధాన్య రంగాలకు రుణాలపై ఆర్బీఐ తాజా మార్గదర్శకాలు. దివ్యాంగులు అలాగే కర్షకులు, ట్రాన్స్జెండర్లకు పెద్దపీట. కొత్త ఆర్థిక సంవత్సరం 2025-26 ఆరంభం ఏప్రిల్ 1 నుంచి ప్రధాన రంగాల రుణాలు PSL మంజూరుకు అనుసరించాల్సిన నిబంధనలపై అన్ని బ్యాంకులకు రిజర్వు బ్యాంకు తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. PSL కింద ఎవరెవరికి రుణాలు ఇవ్వాలో సూచించింది. వడ్డీ వ్యాపారుల వద్ద ఎవరైనా ఒక వ్యక్తి అధిక వడ్డీలకు అప్పు తీసుకుంటే ఆదుకునేందుకు 1 లక్ష రూపాయలు రుణం ఇవ్వాలని నిర్దేశించింది. 2020 సెప్టెంబరు 20న జారీ చేసిన PSL మార్గదర్శకాల స్థానంలో తాజాగా జారీ చేస్తున్న వాటినే పాటించాలని స్పష్టం చేసింది ప్రభుత్వం. మార్గదర్శకాల్లో ముఖ్యమైనవి 13 రకాల వారిని బలహీన వర్గాలుగా గుర్తించి PSL రుణాలు ఇవ్వాలని, వీరిలో సన్న చిన్నకారు రైతులు, వృత్తి కార్మికులు, ఎస్సీలు, ఎస్టీలు, స్వయం సహాయక సంఘాలు, ఒంటరి మహిళలు, వడ్డీ వ్యాపారులు ఇచ్చిన అప్పుల వలలో చిక్కుకున్నారు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, మైనారిటీలు తదితరులు ఉన్నారు. గ్రామీణ కుటీర పరిశ్రమలు దాదాపు దీనికోసం 2 లక్షల రూపాయల లోపు ఇవ్వాలి. ప్రధానమంత్రి జన్ధన్ యోజన బ్యాంకు ఖాతా ఉన్న వారికి ఓవర్ డ్రాఫ్ట్ పేరుతో రుణ సదుపాయం కల్పించాలి. పాఠశాలలు ఏర్పాటు, తాగునీటి పథకాలు, పారిశుద్ధ్య నిర్మాణాలకు గరిష్టంగా 8 కోట్ల వరకు రుణం ఇవ్వాలి. వీధి దీపాల ఏర్పాటు, మారుమూల గ్రామాల్లో సౌర విద్యుత్ ప్లాంట్లు పెట్టే వారికి 35 కోట్ల వరకు, ఒక వ్యక్తి తన ఇంటిపై సౌర విద్యుత్ పెట్టుకుంటే 10 లక్షల వరకు, ఇంటి మరమ్మతులకు గరిష్టంగా 15 లక్షలకు రుణం ఇవ్వాలి. విద్యా రుణం కింద 25 లక్షలు వరకు ఒక వ్యక్తికి ఇవ్వాలి. అనుబంధ రంగాల్లో పనులు చేస్తుంటే 2.50 లక్షల రుణం సన్న చిన్నకారు రైతులకు పంట రుణాలను PSL కేటగిరీలో ఇవ్వాలి. తెలంగాణలో PSL రుణాలు ఎక్కువగా ఇచ్చే ఈ 7 జిల్లాలు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అధిక GSDP ఉన్న జిల్లాలకు PSLV రుణాల పంపిణీలో ప్రాధాన్యం ఇవ్వాలని RBI పేర్కొంది. 196 జిల్లాలకు ఈ జాబితాలో చోటు దక్కగా అందులో తమిళనాడులో 34, హర్యానాలో 17, ఏపీ, పంజాబ్లో 15 చొప్పున తెలంగాణలో అయితే 7 జిల్లాలు. రాష్ట్రంలోని హనుమకొండ, జనగామ, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట, హైదరాబాద్ జిల్లాలకు ప్రాధాన్యమివ్వాలని RBI తెలిపింది. అలాగే PSL అతి తక్కువగా ఉన్న 196 జిల్లాలను ప్రకటించగా వీటిలో తెలంగాణలోని ఆదిలాబాద్, ఏపీలో అల్లూరి సీతారామరాజు ఉన్నాయి. వ్యవసాయ కార్మికులకు రాతపూర్వక ఒప్పందం లేకుండా నోటి మాటగా యజమాని నుంచి పొలం కౌలుకు తీసుకుని సాగు చేస్తే రైతులకు పంటను పంచుకునే ఒప్పందంతో సాగు చేసే వారికి కూడా సన్న చిన్నకారు రైతులకు ఇచ్చినట్లే పంట రుణం ఇవ్వాలి. వ్యవసాయం అనుబంధ రంగాల్లో స్టార్టప్ కంపెనీ పెడితే 50 కోట్లు, వ్యవసాయ శుద్ధి పరిశ్రమలకు 100 కోట్ల వరకు రుణం ఇవ్వాలి. వ్యవసాయ బోర్లకు పొలంలో సౌర విద్యుత్ పెట్టుకుంటే PSLలో రుణం ఇవ్వాలి. సొంత ఉద్యోగులకు ఇచ్చే రుణాలను బ్యాంకులు PSL కింద చూపకూడదు. ఇకపోతే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అలాగే అప్డేట్స్ కోసం మీరు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం ద్వారా మీరు నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకురాగలుగుతాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇకపోతే సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.